తెలంగాణలో పెద్ద పండుగ అంటేనే దసరాయే. కొత్త బట్టలు, పిండి వంటలు, మాంసము, పటాకులు, తాగేటోళ్లకు మందు, ఓ బొచ్చెడు ఖర్చుంటది. కొన్ని కంపెనీల పనిచేసేటోళ్లకు పండుగ బోనస్ అని ఇస్తారు. మొత్తం ఖర్చెళ్ళకున్నా కొంత నయమే కదా. అబ్బా మాకు కూడా ఇస్తే బాగుండే అని కడుమోళ్ళకు కూడా ఆశ ఉంటుంది. ఇక గీ ముచ్చటిన్నాక కొందరైతే చా మాకండ్ల జాబ్ లేకపాయే అని ఫీల్ అవుతారేమో.
సింగరేణి కార్మికులకు మళ్ళొక బోనస్ వచ్చింది. మొన్న దసరా పేరు మీద ఒక్కొక్కరికి 1,95,000 ఇచ్చారు కదా, ఇప్పుడు కోల్ ఇండియా తరపున 1,03,000, నిరుడు కంటే 9,000 ఎక్కువ. రెండు బోనసులు కలిపితే 3 లక్షల రూపాయలు అకౌంట్లో పడుతున్నట్టు. ఫస్ట్ ఇచ్చిందేమో మన సింగరేణి లాభాలకెళ్ళి. తెలంగాణలో ఇది ఉన్నట్టే రాష్ట్రానికి ఒకటి ఉంటాయి, అవన్నీ కలిపితేనే కోల్ ఇండియా అన్నట్టు. అన్ని రాష్ట్రాల్లో కలిపి 2,23,000 మంది ఉంటే అందులో మనోళ్ళే 41,000 మంది. వీళ్ళు ఇంత బోనస్ ఇచ్చుడు ఇదే తొలుతానట. బొగ్గుబాయిలకు దిగి మనోళ్ళు చేసే కష్టానికి ఎంత ఇచ్చినా తక్కువనే. ఎల్తురుండది, గాలి చక్కగా ఆడది, ఒక్కొక్క పారి ఏమైనా కావచ్చు. డేంజర్ జాబ్. వాళ్ళు చీకట్లు అంత తిప్పలు పడితేనే మన ఇళ్ళల్లో వెళ్తురు వస్తుంది. డబుల్ బోనస్ అందుకున్నారు కాబట్టి సింగరేణి ఏరియాలో దసరా జోరుంటుండొచ్చు పోన్రే.